మన నిడదవోలులో ఎవరికన్నా ఒక హార్ట్ అటాక్ వచ్చినా, ఒక యాక్సిడెంట్ అయినా వాళ్ళని ఇక్కడి నుంచి మీరు తీసుకుని రాజమండ్రి వెళ్ళాలి, లేకపోతే నిడద నిడదవోలులో ఎక్కడైనా మనం బాగు చేయించుకోవడానికి ఉందా లేదా?
లేదు.
ఉందా లేదా చెప్పండి.
ఈ జనరల్ హాస్పిటల్ అయితే అది తీసుకెళ్ళమంటున్నారు, లేకపోతే తణుకు హాస్పిటల్ తీసుకెళ్ళమంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి. సో అవును.
మళ్ళీ అక్కడి నుంచి ఏలూరు, ఏలూరు నుంచి విజయవాడ, ఇలా మా మనోడు తిప్పాం మొన్న.
అవును. అవునండి. అవునండి. మనోడు ఎక్కడెక్కడ తిప్పారు?
ఇక్కడే ధర్మ ధర్మ హాస్పిటల్ ఓ నైట్, అక్కడి నుంచి తణుకు, తణుకు నుంచి మళ్ళీ ఏలూరు, ఏలూరు నుంచి మళ్ళీ విజయవాడ, అక్కడ చనిపోయారు.
అవును. అవును.
ఎవరో గుద్దేశారండి. గుద్దేస్తే మళ్ళీ వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాం కానీ రాజమండ్రి తీసుకెళ్ళమన్నారు. రాజమండ్రి నుంచి మళ్ళీ కాకినాడ తీసుకెళ్ళమన్నారు. కాకినాడలో రెండు రోజులు ఉన్నారు సార్.
అయ్యా, నేను అదే పోరాటం చేస్తున్నాను ఇప్పుడు. మన నిడదవోలులో ఎమర్జెన్సీ హాస్పిటల్ లేదమ్మా మనకి, సరైన హాస్పిటల్ లేదు మనకి. ఉందా అండి ఎమర్జెన్సీ?
ఆ మాట కరెక్ట్, ఆ మాట కరెక్ట్.
అమ్మా అవునమ్మా.
వెళ్తే విజయవాడ వెళ్ళాలి, అది రాజమండ్రి.
మన నిడదవోలు సరైన హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ సరిగ్గా లేదండి.
రెస్పాన్సిబిలిటీ కరెక్ట్గా లేదు అంత.
ఎటు మనకి ఎవరికైనా ఎమర్జెన్సీ ఏదైనా అయితే ఇక్కడ ఇక్కడ హాస్పిటల్ తీసుకెళ్తాం. వాళ్ళు ఏమంటారు?
రాజమండ్రి తీసుకెళ్ళిపోమంటున్నారు.
రాజమండ్రి.
లేదా కాకినాడ.
అవునమ్మా.
దారిలోనే ప్రాణాలు పోతున్నాయండి.
అవునా? ఎవరికైనా ఇక్కడ ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకో, ఎక్కడ తీసుకెళ్ళాలి మనం? ఎక్కడ తీసుకెళ్ళాలి ఎమర్జెన్సీ?
రాజమండ్రి
రాజమండ్రి తీసుకెళ్ళాలా? రాజమండ్రి తీసుకెళ్ళాలి కదా. చాలామంది సగం దారిలో చనిపోతున్నారు.
చనిపోయింది. నాకు మొన్న వచ్చిన ఐడియా అదేనండి, నిడదవోలులో ఖచ్చితంగా.
సమయానికి వైద్యం అందక ప్రాణం పోయిందన్న మాటని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంక వినపడినివ్వను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మన నిడదవోలు వైద్య రంగాన్ని అభివృద్ధి చేసి మీ అందరికీ అందుబాటులో ఉంటాను.